Welcome to my YouTube channel. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం రేపే, జూన్ 30న. ఎజెండా పాయింట్స్ ఇవే. ఆ వివరాల గురించి మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ లెటర్ నెంబర్ జూన్ 28, 2025లో గుర్తింపు పొందిన ఉద్యోగ పెన్షన్ సంఘాలు లేవనెత్తిన పలు అంశాలపై ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ వారిచే సమీక్షా సమావేశం జూన్ 30 ఉదయం 11 గంటలకు నిర్వహించేందుకు రివైజ్డ్ షెడ్యూల్ని జారీ చేసి ఉన్నారు. ఈ సమావేశం జూన్ 30 ఉదయం 11 గంటలకు conference hall, ground floor, fifth building, AP secretariat, Velagapudi నందు ప్రారంభించబడుతుంది. సమావేశం ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ పరిధిలోని సమస్యలపై చర్చలను కొనసాగిస్తోంది. దీనికోసం గుర్తింపు పొందిన 17 ఉద్యోగ పెన్షన్ సంఘాలకు ఆహ్వానాన్ని అందజేయబడింది. అయితే దీనికి సంబంధించినటువంటి State Government Pensioners Association AP Amaravati Guntur వారి తరపున రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డే వెంకటేశ్వర్లు, సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాస్ గారు ఈ సమావేశంలో పాల్గొని పెన్షనర్స్ హెల్త్ కార్డ్స్ కొరకు సంబంధించిన నగదు రహిత వైద్య సేవలు అందించాలని, అదేవిధంగా పెన్షనర్స్ అందరికీ నగదు రహిత వైద్య సేవలు అన్ని రోగాలకు అన్ని ఆసుపత్రుల్లోకి అందుబాటులోకి తీసుకురావాలని సుస్పష్టంగా చర్చించుటకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వంతో కలిసి వెళ్తున్నట్లు స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు గారు తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ ఈ సమావేశంలో ఉద్యోగ పెన్షన్లకు నెలవారీ 225 రూపాయలు, 300 రూపాయల చొప్పున ప్రతి నెల మెడికల్ అలవెన్స్ను ప్రీమియంగా మార్చి నగదు రహిత వైద్యం కార్పొరేట్ ఆసుపత్రుల ద్వారా ప్రభుత్వం వైద్యం అందించే విధంగా ఏర్పాట్లు చేయాలని, అదేవిధంగా సంవత్సరానికి 2700 రూపాయలు, 3600 రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగులు మరియు పెన్షన్లు చెల్లిస్తూ ఉన్నారు. అదే పైకాన్ని ప్రీమియంగా ఇన్సూరెన్స్ కంపెనీలతో సంప్రదించి నగదు రహిత వైద్యం అందించే ఏర్పాట్లు చేసేందుకు తగిన సూచనలు, సలహాలు ఇవ్వాలని ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఆ సంఘ నాయకులకైతే విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఇదే ప్రపోజల్ గవర్నమెంట్కి కూడా ఆల్రెడీ ఉంది కాబట్టి ఈ విధంగా చర్యలు తీసుకోవాలని సలహాలు ఇస్తున్నారు.